Pushpa.
పెళ్ళం మాట మూడంటే ఎట్ట ఉంటుందా ప్రపంచకాన్ని చూపిస్తా.
డిసెంబర్ 5 ప్రపంచవ్యాప్తంగా అల్లు అర్జున్ ఫ్యాన్స్, సినీ ప్రేక్షకులు pushpa 2 సినిమా చూసి ఎంజాయ్ చేసే రోజు. ఈ తేదీ కోసం 1000 కళ్ళతో ఎదురు చూస్తున్నారు. యాక్షన్ సీన్స్, అల్లు అర్జున్ నటన, దేవిశ్రీ ప్రసాద్ పాటలు, background score, Sukumar direction, dialogues, camera work అన్నిటినీ ఆస్వాదించడానికి సిద్ధమవుతున్నారు. ప్రస్తుతానికైతే పుష్ప పాటలు, promotional event shows, Allu Arjun speeches వింటూ ఆనందపడుతున్నారు. ఇదిలా ఉంటే pushpa 2 విడుదలకు ముందు మైత్రి మూవీ మేకర్స్ భారీ ప్లాన్ వేశారు. పుష్ప ఎక్కువ ప్రజాదరణ పొందిన నార్త్ ఇండియాలో పుష్ప మొదటి భాగాన్ని మళ్ళీ రీరిలీజ్ చేశారు. pushpa 2 చూసే ముందు ఈ సినిమా మళ్ళీ చూస్తే ఇంకా ఎక్కువ స్థాయిలో pushpa 2 నచ్చుతుందనే అభిప్రాయంతో నార్త్ ఇండియన్లోని కొన్ని ఏరియాల్లో గత వారం నవంబర్ 22వ తేదీన రిలీజ్ చేశారు. అయితే ఎవరు ఊహించని విధంగా పుష్ప మొదటి భాగం షాక్ ఇచ్చింది. కలెక్షన్స్లో పూర్తిగా డీలా పడింది. ఇప్పటివరకు కనీసం కోటి రూపాయలు కూడా రాబట్టలేకపోయింది. ఇక ఈ సినిమాతో పాటు సల్మాన్ ఖాన్, షారుఖ్ ఖాన్ కలిసి నటించిన ట్రెండ్ సెటర్ కరణ్ అర్జున్ సినిమాను కూడా తిరిగి విడుదల చేశారు. ఈ సినిమా కూడా తీవ్రంగా నిరాశపరిచింది. అయితే నవంబర్ 15వ తేదీన రీరిలీజ్ అయిన షారుఖ్ ఖాన్ మూవీ చిత్రం మాత్రం ఇప్పటికీ థియేటర్స్లో విజయవంతంగా ప్రదర్శించబడుతోంది. ఈ సినిమా ఈ రోజు వరకు 3.70 కోట్లను రాబట్టింది.
लेकिन मेरे जैसा प्यार कोई नहीं कर सकता।
मेरी जगह होते तो तुम क्या करते?
भगवान के लिए मुझे छोड़ दो।
ఇక ఇప్పుడు మొదటి భాగం కనీసం కోటి రూపాయలు కూడా రాబట్టలేకపోవడంపై నిర్మాతలు నిరాశ వ్యక్తం చేశారు. నిజానికి తెలుగులో కన్నా నార్త్లోనే ఎక్కువ ప్రజాదరణ పొందిన చిత్రంగా అల్లు అర్జున్ క్రేజ్ పెరగటానికి దోహదపడ్డ చిత్రంగా పుష్ప నిలిచింది. 3 సంవత్సరాల క్రితం విడుదలైన ఈ సినిమా 300 కోట్ల కలెక్షన్ రాబట్టడానికి కారణమైంది. మరి ఇంతటి క్రేజ్ ఉన్న ఈ సినిమా ఇలా ఒక్కసారిగా చతికిల పడటం ఆశ్చర్యపోవాల్సిన విషయమని చెప్పుకోవచ్చు.
నేనేం చూడలేదనే ఓ పులిపికి పోతాంటావంట కదా.
పులిపెక్కిపోతాండానా?
ఇదే విషయంపై బన్నీ అంటే పడిన వారు విమర్శిస్తుంటే బన్నీ ఫ్యాన్స్ మరికొంతమంది మాట్లాడుతూ ఆల్రెడీ మూవీ సంవత్సరాల నుండి ఎన్నోసార్లు చూసిన సినిమానే కదా, అందుకే చూడలేదు, కానీ సినిమా బాలేక కాదు, ఖచ్చితంగా pushpa 2పై మాత్రం అంచనాలు భారీగా ఉన్నాయని, రికార్డు స్థాయిలో కలెక్షన్లు కొల్లగొడతామని, తొలి రోజే 300 కోట్ల వరకు కలెక్షన్స్ వస్తాయనే నమ్మకాన్ని వ్యక్తం చేస్తున్నారు.